తెనాలిలోనే కాక రూరల్ మండల గ్రామాల్లో కూడా షేక్ జాఫర్ సాదిక్ బాషా ట్రస్ట్ అందిస్తున్న సేవా కార్యక్రమాల నేపథ్యంలో స్థానిక కొత్తపేటలోని కాకతీయ బ్యాంకులోని డిఎల్ కాంతారావు కళావేదికలో పేద విద్యార్థులకు జకాత్ దాన ప్రదానం చేసింది. 24 మంది పేద విద్యార్థులకు అలాగే 18 మందికి వైద్యం నిమిత్తం 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో షేక్ జాఫర్ సాదిక్ బాషా ట్రస్ట్ అందిస్తున్న సేవా కార్యక్రమాల్ని పలువురు ప్రముఖులు ప్రశంసించారు. ముస్లిం మైనార్టీ వివాహాలకు సంబంధించి 50,000 రూపాయల విలువగల సామాన్లు ఉచితంగా అందించడం, అలాగే ఆ విద్యార్థులకు చదువుకోవటానికి కావలసిన ఆర్థిక సహాయం, ముస్లిం మైనార్టీలకి ఉచితంగా వస్త్రాలు దానం చేయటం వంటి సేవా కార్యక్రమాలు ఈ సందర్భంగా ప్రముఖులు గుర్తు చేయడంతో పాటు నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల chairman Ravipati Veeranarayana, Kakatiya bank chairman Davuluri Lakshmi Kantharao, BJP నాయకులు కట్టారి వాసుదేవనాయుడు, శ్రీనివాసరావు, అబ్దుల్ రావు, షబీర్ బాషా, గౌసియా బేగం, నఫీజ్, జిల్లు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.